So hi guys, welcome to my YouTube channel. ఇప్పుడు మనము Bhutanలో ఉండే వెజిటేబుల్ మార్కెట్కి అయితే వచ్చామన్నమాట. ఇక్కడ మన సైడ్ ఇక్కడ కంపేర్ చేసి చూద్దాము వెజిటేబుల్స్ ఎలా ఉన్నాయి అండ్ ప్రైస్ డీటెయిల్స్ కూడా అవన్నీ అడుగుతాము.
దీన్ని పట్టుకోరా, దీన్ని పట్టుకోరా.
సో ఇక్కడ వచ్చేసి గ్రీన్ చిల్లీస్ అయితే ఉన్నాయన్నమాట. చాలా పెద్దగా ఉన్నాయి. మన సైడ్ కూడా అలానే ఉంటాయి కానీ ఇక్కడ కొంచెం పెద్దగా ఉన్నాయన్నమాట. ఆ గ్రీన్ చిల్లీస్ అనేవి అక్కడ Bhutanలో ఫేమస్ డిష్ ఉంటుంది. చిల్లీతో పాటు చీజ్ వేసి చేస్తారు, ఎమాదాచే అనమాట. అండ్ అక్కడ మా గైడ్ వచ్చేసి ట్రై చేస్తావా అని చెప్పి అని అడిగారు కామెడీగా. అండ్ తర్వాత ఇక్కడ వచ్చేసి ఫ్రూట్స్ అవన్నీ ఉన్నాయి. అండ్ మాకు ఒక డిఫరెంట్గా ఒక వెజిటేబుల్ కనిపించింది, అదేంటో అని అడిగాము. మా గైడ్ చెప్పాడనమాట. సో దాన్ని మీరు కర్రీ చేసుకోవచ్చు, చాలా బాగుంటుంది టేస్ట్ కూడా అని చెప్పి అన్నాడు. సో ఇది ఒక డిఫరెంట్ టైప్ ఆఫ్ వెజిటేబుల్. నేను మన సైడ్ అయితే ఎక్కడ చూడలేదు. ఇది ఒక అవకాడోలా ఉంది, బట్ అది పీల్ చేసి లోపల ఉన్న దాంతో కర్రీ చేస్తారంట. నేనైతే ఎప్పుడు తినలేదు, మీరు ఎప్పుడైనా చూస్తే నాకు కింద కమెంట్ చేయండి. ఇక్కడ అన్ని వెజిటేబుల్స్ కూడా చాలా ఫ్రెష్గా కనిపిస్తున్నాయి అన్నమాట. అండ్ ఫ్రూట్స్ కూడా చాలా బాగా కనిపిస్తున్నాయి. మీరు చూస్తున్నారు కదా, ఇక్కడ వాటర్ మిలన్ కానీ, యాపిల్స్ కానీ, బనానాస్ కానీ అవన్నీ. అండ్ అక్కడ చూస్తున్నాక చిల్లీస్ ఫ్రై చేసుకుని తింటాం కదా అవి.
అదే
చాలా పెద్దది ఉంది ఇది కుకుంబర్.
ఆ చిల్లీని బాయిల్ చేసేసి ఆ తర్వాత ఎండబెడతారు.
ఇది
అప్పుడు ఈ colour వస్తుంది.
how much it's cost?
ఆ,
800.
1 kg 100, per kg 100.
1 kg 100. Okay, per kg 100 అంట.
ఇది ఎంత పెద్దగా ఉంది చూడండి.
ఒరే, బటర్ మిల్క్లో పెడతాం ఏ కదా
అవేవా
ఇది ఇచ్చే నాకు, నేను దీంతో
నాని రా బేటా.
మళ్ళీ కింద పడుతుంది.
కూరగాయల మార్కెట్ చాలా కూరగాయలు సేమ్ మనలానే ఉంటాయి, కాకపోతే కొన్ని కొన్ని కూరగాయలు డిఫరెంట్గా ఉంటాయి.
ఇవన్నీ ఫ్రూట్స్ కూడా ఎక్కువ ఉన్నాయి. మ్యాంగోస్, మ్యాంగోస్
మామిడికాయలు.
మ్యాంగోస్ ఉన్నాయి ఇక్కడ Bhutanలో.
ఒరే కాకరకాయ చూడడం ఎలా ఉందో, ఎంత పెద్ద.
ఇదేంటి?
మన దగ్గర ఎంత ఎంత ఉంటాయి.
కాకరకాయ సేమ్ ఉంది ఏ సేమ్ ఉందమ్మా.
కాదు మన ఇవి
ఆకుకూర.
ఆహా, పట్టేసావా? వస్తున్నా వస్తున్నా.
పద.
నో, మా పిల్లం కొనేస్తుంది ఇప్పుడు.
సో లీఫీ వెజిటేబుల్స్ ఇలా కవర్లో పెట్టి ఇక్కడ సేల్ చేస్తున్నారు.
What is
ఇదేంటి?
this? This one
అయిపో.
ఇదేంటో మరి తెలీదు.
black pepper. Oh, inside there is black pepper.
After dry करने के बाद.
ఓపెన్ కుకుంబర్ ఎంత లావుగా ఉందో ఇది కీరదోసకాయ.
అది కూడా కుకుంబరేనే.
అండ్ ఇక్కడ అన్ని మనకి కవర్స్లో పెట్టి చేస్తున్నారు.
ఎల్లిపాయ చూడండి.
బ్రకోలీ మన సైడ్ లేదు కదా, ఇది
ఓ 84 250.
ఉంటాయి.
ఉందా?
బేబీ ఎల్లిపాయ తీసుకున్నా, సూపర్ ఉన్నాయి.
అండ్ ఇవి వచ్చేసి డ్రై ఫిష్.
అంతే.
నాకు
ఆయిల్
అక్కడ రైస్ ఉంది.
ఇక్కడ తీసి అలా లెట్యూస్
ఇది
ఇక్కడ లెట్టూస్ ఉంది, లెట్టూస్ అది
లెట్యూస్.
ఇది బర్గర్లో పెడతారు కదా ఇది.
లెట్టూస్, లెట్టూస్ రా. అది నిన్నే పెట్టే తిన్న అందుకు గుర్తుంది ఫస్ట్. అడుగు బేబీగా కాస్ట్
ఇది 100 అంటే 200 అట ఇది.
తీసుకో మరి ఒకటి.
ఇది ఓకేనా? మంచిగా చూడు.
నాకు తెలియదు బేబీ, నువ్వు మళ్ళీ తర్వాత రొయ్యలు ఎండ ఎండ ఇక్కడ బొమ్మిడాయలు 200 అంట, రొయ్యలు 100 అంట.
Bro, what is this?
ఇది వద్దు, చిన్న వాళ్ళు.
Oh, it's pumpkin.
Pumpkin.
Yes.
మన దగ్గర ఇలా లావుగా ఉంటుంది, ఇక్కడ పొడుగ్గా.
ఎగ్స్ చాలా టేస్టీగా ఉన్నాయి లోకల్ మార్కెట్లో.
Local market eggs tasty.
Also pumpkin, pumpkin.
We have
This I also.
చిన్నోడు పిల్లి నాని, పిల్లి పిల్లి పిల్లి.
Asia ni kaji mo.
రా, పరసద్దా బేటా. What is that?
She also don't know. Indian they eat.
ఇది snake gourd.
She likes very much.
అవి క్లీన్ చేసి ఉన్నాయి, క్లీన్ చేయని.
These are after cleaning or before cleaning?
eggs చూపించు, Eggs.
These prawns are before cleaning or after cleaning?
eggs అయితే ఇక్కడ ఈ కలర్లోనే ఉంటాయంట ఎక్కువ.
ఇంకా క్లీన్ చేయలేదు.
Take the full plastic.
Red chillies.
Full plastic.
Who will Hold the cover?
ఇక్కడ చిల్లీస్ ఎక్కువ ఉంటాయి. chilli Cheese అదొక recipe అనమాట.
I'm the one who is holding the cover. Not her. दिखने में थोड़ा अच्छा हो.
క్యారెట్ అన్నీ ఇక్కడ కవర్లో వేసి అమ్ముతున్నారు, చాలా బాగుంది.
కలర్లేసి అమ్ముతున్నారా?
కవర్లో.
ఓ, కవర్లేసి అమ్ముతున్నారా?
మరమరాలు.
ఈ పొట్టలు, అవి మరమరాలు, అక్కడ పల్లీలు, అన్నీ ఒకటే మార్కెట్ అమ్ముతున్నారు.
రైస్ red
This is the rice, fried
This is orange.
okay okay okay.
rice, wheat,
What is the price of orange?
Soya beans, coconut,
coconut.
Bhutan నుండి బొమ్మిడాయలు అండ్ రొయ్యలు తీసుకుంటున్నాము.
grapes
Yes.
So మా ఇంటికి వెళ్ళాక మా పిల్లం భూటాన్లో బొమ్మిడాయలు
very small,
Mangoes.
And భూటాన్లో రొయ్యలు వండుతుంది. అవి చూపించి పడుతుంది.
So what is this bro? Can you
Chili. This is the dry brinjal.
brinjal, okay,
Yeah, dry eggplant. That white one is the dry mushroom.
mushroom,
mushroom?
What is the price of watermelon?
Radish ఇది చాలా పెద్దది ఉంది. ఇది ఒక 2 వీక్స్ అలా వచ్చేస్తుంది ఇద్దరికి ఉంటే.
1 kg 70. Pineapple 370. Mangoes how much?
And ఇవి చాలా బాగుంటాయి Curry.
200 per kilo. Give me 2 pieces.
Yes, yes, organic. Piece me no.
And paneer.
This one.
cheese,
ఇవి dry mushroom, dry brinjal, dry chillies. ఇవి అన్నీ వాళ్ళు కర్రీ చేస్తారంట, చాలా బాగుంటుందంట. ఇవి ఏంటో పాములు అనుకుంటున్నారు కదా, పాములు కాదు, పాముల్లా ఉన్నాయి కానీ బ్రింజాలు.
brinjal. ఇవి మష్రూమ్,
ఇవి మష్రూమ్,
ఎండు చేప,
డ్రై ఫిష్. ఇదిగోండి ఇవి అలా కొంచెం బాగా డ్రై అయితే ఇందాక చూపించా కదా అలా వస్తాయి అన్నమాట ఇవన్నీ.
ఇవి బ్రింజాల్.
సో ఇక్కడ అన్ని వెజిటేబుల్స్ కవర్లో పెట్టి ప్యాక్ చేసి అమ్ముతున్నారు అనమాట. మనకి చాలా ఈజీగా ఉంటుంది, మనం ఇంటికి వెళ్ళి మళ్ళీ ఫ్రిడ్జ్లో పెట్టి కవర్లో పెట్టి అంటే చాలా కష్టం కదా. సో ఇక్కడ అన్ని ప్రతిదీ కూడా మీకు కవర్లో పెట్టే చూపిస్తున్నారు.
సో What is Mushroom ఈ కలర్లో ఉందండి.
చిన్న ఎండు చేప. mushroom. ఆ కలర్లో కూడా ఉంటాయి.
చూపించు, ఆఫ్ చూపి. ఇది ఆరెంజ్ కలర్ మష్రూమ్. ఇది నేను ఫస్ట్ టైం చూస్తున్నాను ఆరెంజ్ కలర్ మష్రూమ్. అండ్ ఇది వచ్చి వైట్ కలర్ మష్రూమ్. అండ్ ఇవన్నీ ఇక్కడ కవర్లో వేసి అమ్ముతున్నారు అనమాట.
ఎండు చేప
So grapes చూసారు కదా, చాలా చిన్న మార్కెట్ కానీ అన్ని వెజిటేబుల్స్, అంటే ఒక షాప్లో ఏ వెజిటేబుల్స్ ఉన్నాయి పక్క షాప్లో కూడా అన్నీ ఉన్నాయన్నమాట. సో ఇదంతా వెజిటేబుల్ మార్కెట్. అక్కడ నుంచి ఇక్కడ ఒక 6 అలా ఉంటుంది. అండ్ ఇక్కడే వెజిటేబుల్స్లోనే మనకి ఫ్రూట్స్ కూడా అమ్మేస్తున్నారు అనమాట. అవన్నీ చాలా బాగున్నాయి, చాలా ఫ్రెష్గా ఉన్నాయి. ప్రైస్ కూడా చాలా తక్కువగానే చెప్తున్నారు. దీని మార్కెట్ పేరు వచ్చేసి బొంగే మార్కెట్ అంట. బొంగే వెజిటేబుల్ మార్కెట్ ఇది.
ఓకే.